ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ధనత్రయోదశి రోజు Lakshmi kubera Swamy పూజ, మహిళలతో కుంకుమార్చనలు భాగముగా పూజ, అమ్మవారి రూపం. తర్వాత ధనత్రయోదశి వ్రత కథలు. అమరవందిదియట అట్టే మహిమ ఏ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందిదియట అట్టే మహిమ ఏ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చే పెండ్లాడి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చే పెండ్లాడి.
ఉండేది. అందులో జనులు అందరూ కూడా యాగాది క్రతువులు అన్నీ కూడా చేస్తూ నిత్యము కూడా యాగాది క్రతువులతో విరాజిల్లుతున్న ఆ యొక్క పర్వతమైనటువంటి ఆ ఋషి కూడా జ్యోతిష్య శాస్త్రమంతా కూడా వెల్లడిస్తూ ఉన్న కలియుగంలో వచ్చే విపత్తును తట్టుకోవడానికి ఏదైనా ఉపాయములు తెలుసుకోవాలని చెప్పేసి ఆ యొక్క ఆహ్వానం చేసుకొని జనులందరూ కూడా అతనికి ఆ యొక్క మహర్షికి ఈ విధమైన వేదికను ఏర్పాటు చేసి ఏదో కూడా ఋషులు జనులు అందరూ కూడా నమస్కరించి, ఓ పరమాత్మ, కలియుగంలో వచ్చే విపత్తులు దుఃఖములు అన్నీ కూడా తొలగిపోవటానికి, లక్ష్మి యొక్క కటాక్షమును పొందడానికి ఏదైనా వ్రతముంటే చెప్పవయ్యా అని చెప్పి అడగగా, అప్పుడు ఆ మహర్షి సూతుల వారు ఆ తన యొక్క దివ్య దృష్టితో చూసి జనులందరూ కూడా ఈ యొక్క కూడా విరాజిల్లడానికి, దుఃఖము అంతా కూడా తొలగిపోవడానికి ఒక అద్భుతమైన వ్రతకథ ఉన్నది, అది నాకు కనిపించినది, అది నేను మీకు చెప్తూ ఉన్నాను.
కుమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని.
అది లక్ష్మీ కుబేర వ్రతం. చేసిన ఎడల అతి పవిత్రమైన వ్రతం. ఈ యొక్క దుఃఖము తొలగిపోతుంది. యాగాది క్రతువులు చేసే ఈ యొక్క మునిశ్రేష్ఠులారా, మీకు ఈ యొక్క అద్భుతమైన వ్రతకథ గురించి మీకు తెలియజేస్తూ ఉన్నాను, శ్రద్ధగా వినుడు. నందు గాని, శ్రావణ మాసమునందు గాని, ఆశ్వయుజ మాసమునందు గాని, మాఘ మాసమునందు గాని, ప్రతి మాసము పౌర్ణమి నందు గాని, ప్రతి పూర్ణ గురువారము ఉదయము వ్రతము ఈ యొక్క వ్రతమును ఆచరించవలెను. పరిచి కలశము ఉంచుకొని లక్ష్మీ కుబేరుని యొక్క చిత్రపటాన్ని ఉంచుకొని భక్తి శ్రద్ధలతో పూజించి మొట్టమొదటిగా గణపతి మరియు శివుడు, పార్వతి, ఇంద్రాది అష్టదిక్పాలకులు మరియు ఆదిత్యాది నవగ్రహాలను వారి వారి మంత్రాలతోనూ ఆహ్వానం చేసేసి యథావిధంగా ఆ యొక్క మండపంలో ఉంచుకొని లక్ష్మి యొక్క అష్టోత్తరముతో పూజించుకొని కుబేరుని యొక్క రూపకంగా ఒక నాణ్యాన్ని పెట్టుకొని లేదా కుబేరుని యొక్క ప్రతిమ ఏమైనా ఉంటే ఆ యొక్క ప్రతిమకు పంచామృతాలతోనూ అభిషేకములు చేసి యథావిధంగా ఆ యొక్క మండపంలో ఉంచి యథావిధంగా పూజించుకుని అష్టోత్తర సహిత కుంకుమార్చనాది క్రతువులు అన్నీ కూడా ముగించుకుని యథావిధంగా స్వామి యొక్క ప్రీతిగా స్వామి యొక్క ప్రీతిగా క్షీరాన్నము మహానైవేద్యము అన్నీ కూడా సమర్పితము చేసి యథావిధంగా కర్పూర సహిత తాంబూలాదులు సమర్పించి హారతులు ఇవ్వవలెను. శౌనకాదులకు తెలియజేశారు. అప్పుడు శౌనకాదులు అందరూ కూడా ఈ యొక్క వ్రతమును ఎవరు ఆచరించారు, ఎట్టి ఫలితము పొందారు, సంయుక్తంగా మాకు తెలుసుకోవాలని చెప్పి ఆశ చెప్తూ ఉన్నారు. మూడు వ్రతకథ చేసిన వారి యొక్క కథ చెబుతూ ఉన్నాను వినుడు. కుబేరుని యొక్క వ్రతమును చేసిన వారు దేవదూరుడు అనే ఇద్దరు వ్యాపారస్తులు వైశ్యులు ఉండేవారు. ఆ ఇరువురు కూడా నిత్యము కూడా అంతా కూడా చేస్తూ చేస్తూ ఉండగా దేవ గొప్ప గొప్ప విద్యావంతుడు, గొప్ప ధనవంతుడు. అదే విధంగా దేవి మంగళం దేవి దేవి మంగళం దేవి మంగళం దేవి దేవి మంగళం నీలకంధర నిర్మలాంగ గిరిసుధాపరమణ మంగళం మోక్షదాయ పాపనాశకా కైలాస మంగళం ఈశ మంగళం జగదీశ గంగాధర మహేశ మంగళం మూలం పుష్పం మామనసారాని క్షేమం పుష్పం ధూపం దీపం నైవేద్యం మామనసార మాయమ్మ అమ్మా కరుణించవే మాయమ్మ పారవే మాయమ్మ. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. కామానగరం మీనాక్షి శ్రీశైల క్షేత్రం శబరిమలపై మాలికపురమున వెల మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీకోసం. జై బోలా జగదంబే విశ్వమాలిని మహాలక్ష్మి మాతా की జై, భోలా కుబేర మహాస్వామి की జై. పూజా.